బాస్ చెప్తేనే ఉద్యోగులు ఎస్ఆర్ అంటారు, లీడర్ చెప్తేనే కేడర్ ఎస్ఆర్ అంటుంది. కానీ ఓపెన్ ప్లాట్ కొనాలి అంటే అందరూ ఎస్ఆర్ అని చెప్పే పేరు ఎస్ఆర్ ప్రాజెక్ట్స్.
ఈ వడ్లన్నీ ఇట్లా ఆరబోసినాయి. ఒకసారి హెలికాప్టర్ వస్తే మొత్తం లేచిపోతాయి, ఒక్క గింజ కూడా మిగలదు.
మేము మీకు ఏదైనా పని ఉందా? వారం రోజులు ఏదో ఒక్క రోజు చేస్తాం మేము.
మీరు ఒక్కటి వినట్లే, మీరు ఖర్చులు కట్టేయమంటున్నాను నేను.
చూడండి, అయితే అన్ని
అది వేరే అడగట్లే, వాళ్ళు ఖాళీ చేద్దామట్లేదు సార్. ఇప్పుడు ఆ లేబర్ ఉన్నారు, వాళ్ళ రోజు
కాదు, ఆడ helipad ఉన్న విషయం మీకు తెలిసి ఎందుకు చెప్పరు? పోయి అది ఆడ
ఎవరికి తెలుసా సార్? minister గారు హెలికాప్టర్ వస్తారు, ఎవరికి తెలుస్తుంది?
సార్ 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 ఈ రోజు వస్తుందని మాకు తెలుసా సార్?
మీరు అట్లా మాట్లాడితే సార్, రైతులు ఒక బాధ, వాళ్ళు ఎక్కడ కూడా వాళ్ళు పోసుకుంటారు.
కాదు సార్, సార్ ప్రోగ్రామ్ ఉన్నదని ఎప్పుడో తెలుసు, అప్పటి నుంచి చెప్తే మాకు మేము ఎప్పుడో
వాళ్ళు ఖాళీ చేయమన్నట్లు ఇప్పుడు కూడా
గవర్నమెంట్ చెప్పాను. నువ్వు ఆడ పంపుకుంటావు బా వీడియో, నేను మాట్లాడతా చెప్పు. నేను రిటర్న్గా నువ్వు నీ డాటా వేస్ట్, నీ రికార్డ్ డాటా వేస్ట్ తప్ప ఏం లేదు.
నేను నేను సార్ సార్ మేము మాకు డేటా కాదు సార్, మమ్మల్ని అన్యాయం చేస్తారు, మమ్మల్ని అన్యాయం చేస్తారు, మమ్మల్ని అన్యాయం చేస్తారు సార్.
ఎందుకు చెప్పు, ఏం చేస్తా, ఎవరిని బాధ ఏమన్నా
మీరు రైతుని అన్యాయం చేస్తారు, రైతుని బాగు
ఒక సంతకం నేను తీసుకుంటాం,
ఆయన తీసుకున్నారు. ఆయన ఆల్రెడీ వీళ్ళు ఆల్రెడీ తీసుకొని పోసారు.
నేను తీసుకుంటాను, రిటర్న్గా తీసుకుంటాను,
మీరు ఇప్పటికిప్పుడు ఒక రోజు టైం ఇస్తే పోతారు.
సారు నమస్కారం అండి.
నేను రిటర్న్గా తీసుకుంటా కదా.
మా నోట్లో పడిపోతారు మీరు, ఇద్దరు చేసుకోవాలి మీరు.
మీరు కాంపన్సేషన్
మీరు కావాలని గొడవ చేయకండి.
ఆ టెంపర్ అంటే
సార్, సార్ ఎంఆర్ఓ గారు మీరు మీరు
ఆయన వీడియో తీస్తారు, మీరు మాట్లాడండి. కావాలని చేస్తున్నారా?
ఉందా అండి,
కావాలని చేస్తున్నారా?
వినండి, ఎంఆర్ఓ గారు
కావాలని
మా
ఒకటి వినండి,
చేస్తున్నారా?
ఉత్సాహం అవుతారు, మా ఉత్సాహం అండి,
మీరు వినండి ఒకటి.
తీయండి,
మీరు వాళ్ళకు లేబర్
మా దండం అండి, మా
ఆయన తీయండి,
ఖర్చులు కట్టి వెళ్ళిపోతారు వాళ్ళు.
వల్ల కాదండి సారు. మీకు
ఇప్పుడు ఒక్కొక్కరికి
ఆయన తీయండి,
నమస్కారం అండి సారు,
10,000 20,000
ఆయన తీయండి.
మేము తీయలేమండి,
అవుతుంది, ఆయన తెచ్చి పెట్టుకుంటారు రైతులు.
నా సొంత పని అంటే ఇది ప్రోటోకాల్, మా రూల్ ప్రకారం పోవాలి.
కరెక్ట్ అండి. మా వల్ల కాదండి, రైతులు
సార్. మాకు ముందు ముందు నిన్న సాయంత్రం చెప్పిన నైట్ నైట్ ఏం తిప్పిద్దాం
మీరు వస్తుంటే మేము
మీ రైతులు అండి
సార్. నిన్న అదే మీరు ఇప్పుడు
మాకు ఇప్పుడే వచ్చిందండి.
సారు.
వచ్చింది కాబట్టి మీరు వచ్చారు. నిన్న సాయంత్రం చెప్పినా మేము నైట్ నైట్ ఏం తిప్పిద్దాం.
మీ మాట మేము తీసేయము, చట్ట ప్రకారం ఉంటాం మేము.
ఫస్ట్ నువ్వు వీడియో తీయడం ఆపు.
రాజు చట్ట ప్రకారం మేము, మీ చట్ట ప్రకారం ఉంటాం,
ఏం చేద్దాం అనుకుంటే సర్క్యులర్ చేద్దాం. ఏం అన్యాయం చేద్దాం
అన్యాయం కాదా సార్? బండి దిగుతాయి, ఇది మొత్తం ఓట్లు లేచిపోతాయి,
చట్ట ప్రకారం ఉంటాం.
నువ్వు ఇట్లా
మేము ఏమంటలేదు.
మొత్తం లేచిపోతాయి సార్.
మీ చట్ట ప్రకారం
మిమ్మల్ని రిక్వెస్ట్గానే మీ తోటి మీ గొడవ లేదు, ఏది లేదు, మీ రైతులం.
అవి ఇచ్చేసి తల ఇచ్చేసి అది పోతారు. ఆయన ఇప్పుడు లేబర్ పెట్టుకొని ఇప్పటికిప్పుడు అవును, నాది ఉంది సార్,
మీరున్నదా?
నా ఓటండి,
ఉందా?
ఉన్నా నాదున్నా నేను వాళ్ళకి చెప్పుకుంటాను.
నాకు లేదు. మరి లేకపోతే మీరు అట్లా దౌర్జన్యం చేయడం ఏంటి? అట్లా దౌర్జన్యం
దౌర్జన్యం ఎక్కడ? నేను
ఆడ
చేయడం ఏంటి?
చెప్పుకుంటున్నాను కదా.
మా దాండం ఉందండి సారు, మా
దౌర్జన్యం ఏంటంటున్నా.
మా వాళ్ళు మా వాళ్ళు వచ్చి తీస్తున్నారా?
దాండం ఉందండి, మా దాండం అండి. 10,000 ఖర్చు నాది ఒడ్లు ఆగమండి,
పచాడుతున్నాం మేము, దౌర్జన్యం ఏం లేదండి, పచాడుతున్నాం.
తర్వాత చూద్దాంలే. తర్వాత ఎవరు ఇస్తారు సార్? మున్సిపాలిటీ నాకు ఇచ్చినట్టే ఉంటది, మున్సిపాలిటీ నాకు ఇచ్చినట్టే ఉంటది
చేయలేమండి. దయచేసి
మున్సిపల్ టాపిక్ ఇక్కడ మీరు మాకెందుకు?
సార్. మరి మీరు మేము ఇప్పుడు ఖాళీ చేయమన్నట్లే వాళ్ళు వాళ్ళ ఖర్చులు కట్టి అంటున్నాం.
ఎంఆర్ఓ సారు, ఎంఆర్ఓ సారు
రిక్వెస్ట్ అండి, మేము రిక్వెస్ట్, అందరు రిక్వెస్ట్
సార్. ఇప్పుడు మేము ఏడుతున్నాం సార్,
మమ్మల్ని అన్యాయం చేయదు మీరు. అంత కాదండి, ఇంకా మాకు.
ప్రకారం వెళ్ళాలి. ఎంఆర్ఓ చెప్పాను
మా ప్రయత్నం అయినంత వరకు మేము చేస్తాం సార్.
సార్. అంటే ఇప్పుడు మీరు చెప్పేటట్లేదు,
మీ
ఉంటుందా? ప్రాక్టికల్ గా మాట్లాడదాం, ఉంటుందా?
మీరు ఆపేయట్లేదు, మేము ఖాళీ చేయట్లేదు, వాళ్ళ ఖర్చులు ఏమంటున్నాం అంతే.
మా పని మేము చేయాల్సిందే తప్ప.
ఎవ్రీ ఇయర్ ఇక్కడే పోసుకుంటారు సార్ వాళ్ళు.
వాళ్ళు ఎప్పుడు ఖర్చులు ఏమంటున్నాం, మనం ఏం వద్దనట్లేదు.
వాళ్ళకి ఏంటంటే మీరు ముందు ప్రిపేర్ చేసినా.
లేకపోతే